ఎంతున్న తృప్తి ఉండదండి. ఎప్పుడు గొడవలే, ఎప్పుడు కలవరాలి. ఇంకా కొంతమందిని చెప్పనండి, కొంతమందికి చేతి నిండా డబ్బు ఉందనుకోండి, డాలర్స్ బాగున్నాయి అనుకోండి, బాగా డబ్బులు ఉన్నాయి అనుకోండి, అప్పుడు మహా హ్యాపీగా ఉంటారు. కాస్త డబ్బులు తగ్గిందనుకోండి, ఆయన వెంటనే వీక్ అయిపోతారు. సుశీలమ్మ అని ఒక అమ్మ తెలుసు నాకు. ఈ ఆ పేరోళ్ళు ఇక్కడ ఎవరు లేరు కాబట్టి చెబుతున్నారు. ఆమె ఆమె కానీ తెలిసిందనుకోండి, నేను ఇండియాకి వెళ్ళంగానే వచ్చేస్తుంది అనమాట. అయ్యా నా గురించి చెప్పడానికి అంత దూరం పోయేవాడి. సుశీలమ్మ అని ఒక తల్లి నాకు తెలుసు, చాలా మంచిది, పొట్టిగా ఉంటుంది. పొట్టోళ్ళకి పుట్టడు బుద్ధులు అంటారు, పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటూ ఉంటారు. మరి అది ఎంతవరకు వాస్తవం తెలియదు కానీ ఆ చాలా పొట్టిగా ఉంటుంది ఆ తల్లి సుశీలమ్మని, చాలా మంచిది పాపం. మేమంటే చాలా అభిమానం, చాలా మమకారం, చాలా ప్రేమ. ప్రియులారా, తన భర్త వచ్చేసి కండక్టర్ ఉద్యోగం చేస్తుంటాడు. కండక్టర్ల చేతిలో ఎక్కువగా డబ్బులు ఉంటుంది. ఇంటికి రాగానే డబ్బులు అక్కడ పడేస్తాడు. డబ్బులు చూస్తే చాలండి ఆమెకి ఎంత ఎనర్జీ వస్తుందంటే అంత ఎనర్జీ, మహా హుషారుగా ఉత్సాహం ఉంటుంది. మమ్మల్ని ఎంత బాగా చూసుకుంటుందంటే ఆ చర్చిలో మమ్మల్ని అంత బాగా చూసుకుని బిలివర్ ఇంకొక ఆవిడ ఉండరు అనమాట. పరిగెత్తుకుంటూ వస్తుంది, పాస్టర్ గారు మీకు ఏం కావాలి చెప్పండి తీసుకొస్తాను అంటది. అమ్మ మేము తెచ్చుకుంటున్నాడు, మేము తెస్తాడు పాస్టర్ గారు. మార్కెట్కి వెళ్తుంది. ఏ షాపింగ్ మాల్లో చూసినా ఆమెనండి, ఏ షాపింగ్ సెంటర్లో చూసినా ఆవిడే, ఎక్కడ చూసినా ఆమె ఉంటుంది. పొట్టిగా ఉంటుంది, స్పీడ్గా నడుస్తుంది, ఎప్పుడు షాపింగ్లు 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 షాపింగ్లు. ఆ బ్రదర్ రావడమే చాలండి, బ్యాగ్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆయన బ్యాగ్ తీసుకొచ్చి ఇక్కడ పెడితే మేము బ్యాగ్ తీసుకుని పోతుంటుంది అనమాట. ఎప్పుడు షాపింగ్. ఓ రోజు సడన్గా నాకు ఫోన్ వచ్చిందనమాట, అన్నా అమ్మకి భయంకరంగా ఫీవర్ అన్న, జ్వరం అని అంటే, నేనుండి సర్లే బ్రదర్ ప్రార్థన చేస్తుంటే, లేదన్నా మీరు అర్జెంటుగా రావాలి, అమ్మకి బాగా డబుల్ టైఫాయిడ్ వచ్చినట్టుంది, కప్పిన దుప్పటి తేవట్లేదన్నా, దుప్పట్లు కూడా కాలిపోతుందన్నా, భయంకరమైన ఫీవర్, మీరు అర్జెంటుగా రావాలి అని చెప్తే నేను ఉన్న పాటన హడావుడిగా పరిగెత్తుకెళ్ళాను. ఎందుకంటే ప్రేమగల విశ్వాసి, ప్రేమించే విశ్వాసులు, పునాది ఆవిడ, ఆ సంఘానికి పునాది. పునాదిని నిర్లక్ష్యం చేయకూడదు. నేను పాత విశ్వాసాలు ఎప్పటికీ నిర్లక్ష్యం చేయను, ఎందుకంటే పునాది లేకపోతే బిల్డింగ్ ఉండదు అనమాట. చాలామంది వస్తూ ఉంటారు కొత్త కొత్త వాళ్ళు, అంటే కొత్త వాళ్ళని మనం తీసేయాలని కాదు కానీ ప్రియుల పునాది విశ్వాసులు కొందరు ఉంటారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. పునాది కనబడదనమాట, కానీ బిల్డింగ్ మాత్రం కనబడుతుంటుంది. పాత వాళ్ళు పెద్దగా కనబడరు, కొత్త వాళ్ళు మాత్రం కళకళలాడిపోతుంటారు. అంటూ ఉంటారు కదండి, కొత్త నీళ్ళు వస్తే పాత నీళ్ళు పోతుంటుందని అంటారు ఒక సామెత. ప్రియులారా, కానీ నేను పాత వాళ్ళు ఎప్పుడు నిర్లక్ష్యం చేయను, ఎందుకంటే పునాది పునాది ఉంటేనే బిల్డింగ్ ఉంటుంది. ఒకవేళ పునాది ఏంటి నన్ను లోపల పెట్టారు, నాకు కనపరచట్లేదని పునాది బయటకు వచ్చింది అనుకోండి, బిల్డింగ్ కూలిపోతుంది. పునాది లోపల ఉండాలి, బిల్డింగు బయట ఉండాలి. కానీ పునాదికి ఉండే వాల్యూ పునాదికి ఉంటుంది. సో నేను ఆ విశ్వాసిని చాలా అభిమానిస్తాను. బాగలేదు, వెంటనే వెళ్ళానండి. నేను బండి వేసుకుని వెళ్ళాను. వెళితే భయంకరమైన ఫీవర్, బాగా ఇబ్బంది పడిపోతుంది. వెళ్ళాను, అమ్మ అమ్మ అని పలకరిస్తున్నాను. అమ్మకు ఉలుకు లేదు పలుకు లేదు అని భయంకరమైన ఫీవర్. ఆలోచించాను, నాకు ఎక్కడో ఒక ఆలోచన వచ్చింది, నాన్న డ్యూటీ దిగలేదా అని అడిగాను.
లేదన్నా అన్నాను అని చెప్పి వెంటనే వాళ్ళ బాబుని పిలిచి, నాన్న డబ్బులు ఉంటే, అంటే నేను పాకెట్లో డబ్బులు కూడా పెట్టుకోలేదు, ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఉంటే ఇస్తావా అని అడిగాను. ఏంటన్నగారు అని, ఇవ్వరా అని చెప్పాను. తీసుకుని, అమ్మా సుశీలమ్మ ఏది ఒకసారి చేతులు బయట పెట్టమన్నా. అప్పుడు ఏంటయ్యా అనేది, చేతులు బయట పెట్టమంటే పాపం చిన్న చేతులు కాదండి, ఆమె మంచం నిండా కూడా ఉండదు అనమాట, మంచానికి సగమే ఉంటుంది, చేతులు కూడా స్పూన్స్ లాగా ఉంటుంది, స్పూన్ బయటకు పెట్టింది. అప్పుడు నేను టూ హండ్రెడ్ రూపీస్ ఆమె చేతులు పెట్టి అలా కాసేపు చేతులు పట్టుకున్నానండి. సరిగ్గా టెన్ మినిట్స్లో టెంపరేచర్ అంతా తగ్గిపోయింది. వెంటనే దుప్పటి దని లేచి, అయ్యా ఎప్పుడు వచ్చావు బాబు అంటుంది. అంటే అప్పుడు వాళ్ళందరూ అనుకున్నా, అమ్మో అబ్రాహ్మణకి ఎంత పవర్ ఉందిరా బాబు, టెన్ మినిట్స్ పట్టుకుంటే ఫీవర్ డబ్బని తగ్గిపోయింది అసలు అని అంటే నేను అన్నా, ఒరే బాబు నా హ్యాండ్లో పవర్ లేదు కానీ పవర్ అంతా ఈ టూ హండ్రెడ్ రూపీస్లోనే అవుతుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. వెంటనే లేచిందండి ఆ తల్లి. లేచి, ఏ అన్న వచ్చారు, అన్నకేమైనా ఇచ్చారా, కాఫీ టీ ఏమైనా ఇచ్చారా, అసలు ఏంటి బ్యాగ్ ఇవ్వు, నేను అర్జెంటుగా కొట్టుకెళ్ళి వస్తాను, షాప్కి వెళ్తానని నన్ను కూర్చోబెట్టి వెంటనే ఫీవర్, ఫుల్ ఫీవర్ ఉన్న మనిషి మార్కెట్కి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అన్న ఏంటన్నా ఈ వండర్, ఏంటన్నా వండర్ ఇది, ఏంటన్నా ఈ మిరకలు అంటే, మిరకలు ఏం లేదురా బాబు, ఆమెకు డబ్బులు లేదు, నాన్న డ్యూటీ దిగిలా, ఆయన దిగితే కానీ మరి ఈమెకి ఎనర్జీ రాదు, ఆయన ఏదో మరి పని మీద రాలేదు, సో ఆమెకి ఫీవర్ వచ్చింది, టూ హండ్రెడ్ రూపీస్ తగిలింది కనుక. కొంతమంది చూడండి డబ్బులు ఉన్నప్పుడు మహా హుషారుగా ఉంటారు, వాళ్ళు గనపరిచినప్పుడు మహా హుషారుగా ఉంటారు. జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఎన్నో ఉంటాయి, ఎత్తుపళ్ళాలు ఉంటాయి. కొన్నిసార్లు దేవుడు మన కృతజ్ఞతా శిఖరాన్ని తీసుకెళ్తాడు, కొన్నిసార్లు కన్నీటి లోయలోనికి నడిపిస్తూ ఉంటాడు, కొన్నిసార్లు మనకు అత్యధికమైన సమృద్ధి కలుగుతుంటుంది, కొన్నిసార్లు లేమిలో దేవుడు నడిపిస్తుంటాడు. దైవజనుడు అంటాడు, ఏ స్థితిలోనైనాను సంతృప్తిగా ఉండడం నేను నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ఏ స్థితిలో నేను సంతృప్తిగా సంతోషంగా ఉండడం నేను నేర్చుకున్నాను. దేవుడు మన జీవితాలు పలుసార్లు పలు మార్గాలు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. పిల్లలారా, ఒక్కొక్కసారి నేను లక్షల మందికి వాక్యం చెప్తాను, కొన్ని లక్షల మందికి వాక్యం చెప్పిన అనుభవాలు ఉన్నాయి. ఆదివారం పూట కొన్ని వేల మందికి వాక్యం చెప్తూ ఉంటాను. కొన్ని చోట్ల కూటానికి వెళ్తే అక్కడ నలుగురే ఉంటారు. ఆ నలుగురు కూడా నేను మంచిగా వాక్యం చెప్తాను. నలుగురు ఉన్నప్పుడు నేను కృంగిపోను, నలభై మంది ఉన్నప్పుడు హెచ్చిపోను. నలుగురికి అదే వాక్యం చెప్తాను, నలభై వేల మందికి అదే వాక్యం చెప్తాను, నలభై లక్షల మంది కూడా నేను అంతే ఉత్సాహంగా వాక్యం చెప్తాను. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. జనం ఎక్కువగా వచ్చినప్పుడు హుషారైపోవడం, జనం లేనప్పుడు కృంగిపోవడం, ఇలాంటి అనుభవాలు మనకు ఉండరాదు.